Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు నేను మంచి చేపల పులుసుతో మీ ముందుకు వచ్చేసాను. ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చేసి చూపిస్తాను, పదండి వెళ్దాం, ఓకేనా? ఫిష్ పులుసుకి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్ ఇలా స్లైసీగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి పేస్ట్. ఆల్రెడీ ఫిష్కి నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి ఉంచాను. టమాటా ఇవి అన్నమాట. స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నాను. చింతపండు పులుసు నానబెట్టుకున్నాను. ఈ ఫిష్ నేమ్ వచ్చేసి శీలావతి. మట్టి పాత్రలో ఫిష్ పులుసు. ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వీటెక్కుతుంది. ఈ టైంలో మనం పచ్చిమిర్చి యాడ్ చేయాలి. యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలదిప్పుకుందాము. సాల్ట్ లైట్గా యాడ్ చేద్దాం. నేను గల్లులుప్పు తీసుకున్నాను, 2 స్పూన్స్ వేస్తున్నా. ఒకసారి తిప్పుకుందాము. ఈ టైంలో రైస్ కూడా పెట్టేసుకున్నాము. చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మీడియం సైజు 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్ మంచి బ్రౌనిష్ కలర్ రావాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ కొంచెం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము ఫిష్లో. పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి.
ఆయిల్ పైకి వచ్చేస్తుంది, చాలా వరకు వేగిపోయినట్టే. ఒక 1 మినిట్ ఉంచుతాము. ఈ టైంలో కారం యాడ్ చేస్తున్నా, 3 స్పూన్స్. కారం ఎక్కువే పట్టిద్ది, ఫిష్ కర్రీ కదా. పసుపు యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు. ఆల్రెడీ సాల్ట్ కొంచెం మనం ఆనియన్స్ వేగేటప్పుడు వేసేసాం కదా, కొంచెం ఒక 1 మినిట్ అలా ఉంచుకొని ఇప్పుడు సాల్ట్ కొంచెం ఒక స్పూన్ వేద్దాం. టమాటా పేస్ట్ వేస్తున్నాము, తిప్పుకుందాం. చేపల పులుసు మనం ఏ విధంగా వండుకున్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. 1 మినిట్ అలా ఉడికించిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేదాకా చింతపండు పులుసు పోసుకుందాము. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఈ టైంలో చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. కొన్ని వాటర్ యాడ్ చేయాలి. కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా ఉడికిపోతుంది. కొంచెం బాగా మరగాలి, తెరలాలన్నమాట ఈ చేపల పులుసు. చూడండి ఫ్రెండ్స్, బాగా తెరులుతుంది. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ ఇలాగే ఉంచి తెరలనిద్దాం. ఎందుకంటే టమాటా, కొబ్బరి మరి ఇవన్నీ గ్రేవీ కోసం వేసాము కదా, కొంచెం అవి బాగా ఉడికిపోవాలన్నమాట, పచ్చివాసన పోవాలి. అలా అప్పుడు బాగుంటుంది. మనం ఫిష్ ముక్కలు వేసేసుకుంటే సరిపోతుంది. ఫిష్కి ఆల్రెడీ కారం, పసుపు, ఉప్పు అన్నీ పట్టించాం కదా, ఈ లోపల దానికి పట్టేసుకుంటుంది ఫిష్కి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది ఫిష్ ముక్కలు. ఫిష్ చాలా హెల్త్కి మంచిది.
కొంచెం ఒక 1 మినిట్ అలా ఉంచుదాం. ఫిష్ని ఒకసారి ఇలా తిప్పుకోవాలి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. ఇంకా చిక్కపడాలి. చిక్కబడిన తర్వాత మనం కరివేపాకు, కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని తినేద్దాం. ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుందాం. సరిపోయిందా? వేడి వేడి చేపల పులుసు. Aroma super. Friends, చిన్నప్పటి నుండి నేనైతే ఫిష్ కర్రీ తినలేదు. మ్యారేజ్ అయిన తర్వాత ఫిష్ తింటాం. చిన్నప్పుడు ఫిష్ చూస్తుంటే అనేదాన్ని. ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక ఫిష్ మా వారే అలవాటు చేశారనమాట. ఫిష్ నాకు అసలు ఫిష్ అంటేనే ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడు నా ఫేవరెట్ అయిపోయింది. కొన్ని అలా జరుగుతుంటే అంతే, మనం చేయవలసిందే. ఫాస్ట్ ఫాస్ట్గా ఉడికిపోతే ఫాస్ట్గా తినేసేయచ్చు, మన బొజ్జులోకి వెళ్ళిపోతుంది. గ్రేవీ బాగా థిక్గా ఉంది, ఆయిల్ పైకి తేలింది అంటే ఫిష్ పులుసు రెడీ అయిపోయినట్టే. సో ఒక 5 మినిట్స్ మనం అలా ఉడకనిద్దాం. మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ అయ్యాక మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం మట్టి పాత్రలో వండిన ఫిష్ తింటున్నాను. ఎలా ఉంటుందో చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ లోపల మీరు నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి, ఓకేనా? లైక్ చెయ్యండి, మర్చిపోకండి. మూత తీసి చూద్దాం. బుజ్జిగాడికి చేపల పులుసు అంటే మా బుజ్జి బంగారం. స్కూల్కి వెళ్ళాడు వాడు. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చిక్కబడిపోయింది. చాలా వరకు చిక్కబడిపోయింది. ఇంకా ఒక్క 5 మినిట్స్లో అయిపోద్ది ఫ్రెండ్స్. ఈ టైంలో కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ పడుతుంది. మట్టి పాత్రలో కదా మనం చేపల పులుసు చేసుకునేది, చాలాసేపటి వరకు వేడిగానే ఉంటుంది ఇది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చాలా వరకు పైకి వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆపేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా నేను ఆగను, టేస్ట్ చేసి మీకు చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ టైంలో మనం ఫిష్ ముక్కలు వేసేసుకుందాం. ఫిష్ ముక్కలు వేసుకున్నప్పుడు మనం గంటతో తిప్పుకోవచ్చు, తర్వాత మాత్రం గంటతో తిప్పుకోకూడదు, ఎందుకంటే చెదురు చెదురు అవుతుంది. ఒక్కసారి ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు ఇలా తిప్పుకోవచ్చు, తర్వాత మాత్రం మళ్ళీ తిప్పుకోకూడదు. మనం మూత పెట్టేసుకుందాం. రైస్ కూడా ఉడికింది.
రైస్ ఆపేస్తున్నాను. చూడండి, బాగా తెరులుతుంది. బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా గ్రేవీ చాలా చిక్కబడాలి, అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ చేపల పులుసు. ప్లేట్లో రైస్ పెట్టేసుకున్నాను. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు వేసేసుకున్నాం. ఎమ్మి ఎమ్మి. ఎమ్మి ఎమ్మి కదా చేపల పులుసు. టేస్ట్ చేద్దాము ఫ్రెండ్స్. అన్నం కొంచెం చల్లారింది, కర్రీ మాత్రం వేడి వేడిగా ఉంది. ఎమ్మి ఎమ్మి. ఫస్ట్ ముక్క కూడా తీసుకున్నా. చేపల పులుసు బాగా ఉడికిపోయింది. దీంట్లో ముళ్ళు లేవు, పెట్టేసుకుందాం ఇంకా నోట్లో. ఎమ్మి ఎమ్మి, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకో ముద్ద పెట్టుకుంటున్నాను. ఫిష్ బాగా ఉడికిపోయింది, చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియో. చేపల పులుసు అయితే బాగా మంచి టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగా కుదిరింది నాకు. చేపలు మంచిది, మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఒకసారి నా స్టైల్లో కూడా మీరు ఒకసారి చేపల పులుసుని చేసి చూడండి. ఆ మట్టి పాత్రలో చేయడం వల్ల ఏమో చాలా టేస్టీగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంతటితో నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకోకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరి సైనింగ్ ఆఫ్, నేను మీ Satya. Bye friends, thank you all.